Audio Jungle. Audio Jungle.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama & Revathi Daily Diaries. ఇప్పుడైతే నేను పప్పుసారు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా నేను గ్లాస్ పప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తోని 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. చిటికెడంతా పసుపు వేసుకున్నాను. ఫస్ట్ 2 టమాటాలు వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని 4 పచ్చిమిర్చి వేసుకొని నేనైతే కుక్కర్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇలా ఉడికింది మెత్తగా, చూసారు కదా. నేను అలా పప్పు గుత్తితో కొంచెం ఇలా మ్యాచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే చింతపండు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే మనం చింతపండు వేసుకున్నాం కదా పులుపుకు, వాటర్ కూడా వేసుకుందారు సరిపడగా. 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను నేను. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం వేసేసుకుంటున్నాను నేను. వేసుకుంటున్నాను. అయితే స్టవ్ మీద పెట్టి మరగబెట్టుకుందారు బాగా. 2 బెండకాయలు వేసుకుంటున్నాను నేను. ఈ పప్పుసారు చింతపండు వేసుకున్నాం కదా, ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాము. ఇది బాగా తిరగబడి మరిగే వరకు మనం బాగా మరిగించుకుందారు. అప్పుడు పోపు పెట్టుకుందారు. నేను ఒక అర కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న శుభ్రం కడిగేసి తుడిచేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఈ బెండకాయతో మన ఫంక్షన్లోనూ పెడతా, అదే బెండకాయ ఫ్రై మనకి తింటాం కదా, అలా నేను చేస్తున్నాను. ఈ బెండకాయ ఫ్రై ఇప్పుడు ఎలా చేస్తున్నానో ఫంక్షన్లో చేసుకున్నట్లుగా చూసేయండి.
శనగపిండి 2 స్పూన్లు తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ నేను 2 స్పూన్లు తీసుకుంటున్నాను. శనగపిండి 2 స్పూన్లు, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు. బియ్యం పిండి 1 స్పూన్ తీసుకుంటున్నాను నేను. పసుపు చిటికెడు, కారం 1 స్పూన్ తీసుకుంటున్నాను. సాల్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. ఈ మొత్తం ఇలాగా కలిపేసుకొని, నా దగ్గర అయితే నేనైతే ఫుడ్ కలర్ వేయలేదు, మీ దగ్గర మీకు కావాలంటే మీరు వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్న మనం బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను నేను. జీలకర్ర పొడి కొద్దిగా ఇందాక వేసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. అర టీ స్పూన్ వేసుకున్నాను జీలకర్ర పొడి. గరం మసాలా పౌడరు కొంచెం పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి బాగా కలిపేసుకొని ఈ పొడులు ఇవన్నీ బాగా ఈ ముక్కలకి పట్టించి తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుందారు. ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముక్కలు కలిపి మనం ఫుడ్ కలర్ వేసుకోకపోతేనే మంచిది. పోసుకోవాలి. వేరుశనగలు వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా తీసుకున్నాను నేను. ఇలా వేయించుకోవాలి. తీసేసుకున్నారు. ఇప్పుడు మనం ఇలా వేయించుకొని తీసేసుకోవాలి వేరుశనగలు. జీడిపప్పు వేసుకున్నారు కొంచెం. పప్పు కూడా అయిపోయింది. ఇలాగా వేయించుకొని తీసుకుంటున్నాను. కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేయించుకున్నాను. ఇది తీసేసుకుంటున్నాను కరివేపాకు. పచ్చిమిర్చి ఒక 5 అన్నీ వేసుకున్నాను. కూడా అయిపోయాయి. నేను తీసేసుకున్నాను. చూసారు కదా, బెండకాయ ముక్కలు వేసేసుకున్నారు విడివిడిగా. కొద్ది కారం వేసుకోవాలి దీంట్లో, కొద్దిగా సాల్ట్ వేసుకున్నారు కొద్దిగా. ఇంకా వేగాలి బెండకాయలు.
ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఇది ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నారు. మనం బెండకాయ ముక్కలు వేస్తున్నాయి కదా, అవి తీసి వేసుకుంటారు ఇందులో. పప్పుసారు మరి అయిపోయిందండి, పోపు వేసుకుందారు. అవి తీసేసుకుంటారండి. ఇలా వేయించుకోవాలి. ఇది ఫ్రై చాలా బాగుంటుంది, క్రిస్పీగా కరకరలాడుతూ. మన ఫంక్షన్లో పెడతారు కదా, ఫంక్షన్ స్టైల్లో మనం తిన్నట్లుగానే ఉంటుంది. ఇది తీసేసుకోవాలి. మళ్ళీ రెండవ వాయి కూడా వేసుకుంటారు. ఉల్లిపాయలు వేసుకోవాలి. చితక్కొట్టి పాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకుంటారు. ఇందులో కొద్దిగా వేసుకుంటారు, వేసేసుకుంటారు. నేను వేసుకున్న రెండో వాయి కూడా అయిపోయిందండి. బెండకాయలు ఫ్రై అయిపోయాయి, తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎలా వేగాయో క్రిస్పీగా. బెండకాయ మన ఫంక్షన్ స్టైల్లో చేసుకుంటారు కదా ఫ్రై, బెండకాయ ఫ్రై నేను ఇలా తయారు చేశానండి. చూసారు కదా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది, క్రిస్పీగా. హాయ్ అండి, చూసారు కదా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది మనం చేసుకున్న పప్పుసారు. పప్పుసారు కూడా రెడీ అయిపోయింది. చూసారు కదండి పప్పుసారు బెండకాయ ఫ్రై. ఇంకా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends. ఊరి నుంచి అయితే ఇప్పుడు మాకైతే ఒక 2 ఐటమ్స్ వచ్చాయి. ఇవేంటన్నది చూద్దామండి, ఏమేమి మనకి పంపించారన్నది. మా తమ్ముడు పంపించాడు, ఊరి నుంచి వచ్చాయి. రమేష్ తమ్ముడు, మా రమేష్ తమ్ముడు పంపించాడు. నా మీద ప్రేమతో, నాకు ఇష్టమని చెలక్కాయలు పంపించాడు.
నాకు చాలా ఇష్టము ఈ కాయలు. మా చిన్నప్పుడు అక్కడ మేము తినేవాళ్ళం ఎక్కువగాన. చెలక్కాయలు పంపించారు, ఎంతో ఇష్టమైన చెలక్కాయలు చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఇంకొకటి సోళ్ళు అయితే పంపించారు. హాయ్ అండి, ఇంకో సోళ్ళు కూడా పంపించాడు మా తమ్ముడు. ఇప్పుడైతే మాకు చెలక్కాయలు చూసారు కదా, చెలక్కాయలు సోళ్ళు కూడా వచ్చాయి మనకి. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.